శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. సాయి భక్తి సాధనా రహస్యంలో సర్వవ్యాపి అయిన సాయి కోసం శిరిడీ వెళ్ళాలా? సాయి సర్వాంతర్యామి, ఆయన అంతటా ఉన్నారు. బాబాను ప్రార్థించడానికి షిరిడీయే వెళ్లాల్సిన పని లేదు. మనం ఉన్న చోటే ఉంటూ బాబాను ఎంచక్కా ధ్యానించుకోవచ్చు కదా. ఇది శ్రద్ధాభక్తులతో తరచూ షిరిడీ సందర్శించే సాయి భక్తులు అతి తరచుగా ఎదుర్కొనే హితబోధ. ఈ హితువు తాత్విక పరంగా ముమ్మాటికి సత్యం. సాయి అంటే ఈ 3.5 మూరల దేహం మాత్రమే కాదు, బాబా షిరిడీలోనే ఉన్నాడని ఎవరైనా అనుకుంటే వారసలు నన్ను చూడనట్లే అని బాబా కూడా అన్నారు. అంతేకాదు, సర్వత్రా సర్వజీవులలోనూ ప్రకాశించే చైతన్యాన్ని మనచే దర్శింపచేయటమే శ్రీ సాయి ద్వారా ప్రకటమైన లీలా ప్రబోధాల యొక్క పరమార్థం కూడా. ఈ సత్యాన్ని దర్శించడమే సాయి భక్తుల సాధనా లక్ష్యం కూడా. అయితే తీర్థాలను, తపోక్షేత్రాలను, మహాత్ములను, వారి సమాధి స్థానాలను, తపోభూములను సాధకులు విధిగా దర్శించాలని అన్ని మత సాంప్రదాయాలు నిర్దేశిస్తున్నాయి. మన పురాణేతిహాసాలలో చాలా భాగం ఈ తపోక్షేత్ర తీర్థాల మహత్యాన్ని చెప్పేవే. ఇస్లాం సాంప్రదాయంలో ప్రతి ముస్లిము తన జీవిత కాలంలో ఒక్కసారైనా మక్కా యాత్ర చెయ్యాలని నిర్దేశిస్తున్నది. సూఫీ సాంప్రదాయం మహాత్ములను ఆశ్రయించటమే కాక వారి సమాధులను దర్శించి, అంటే దర్గాలను దర్శించి అక్కడ సాధన చేసుకోవటానికి అత్యంత ప్రాముఖ్యాన్నిస్తుంది. యాత్ర చేయని వాడికి ఆనందమే లేదు. సంఘ జీవితంలో ఎంతటి విశిష్ట వ్యక్తి అయినా ఏదో దోషం చేయక తప్పదు. యాత్ర అంటే పవిత్ర క్షేత్రాలు చేసేవాడికి ఇంద్రుడు మిత్రుడై సహాయపడతాడు. అందువల్ల యాత్రలు చెయ్యి అని అర్థమొచ్చే మంత్రమున్నది. ఒకవైపు సర్వత్రా నిండి నిబిడీకృతమై ఉన్న పరబ్రహ్మ తత్వాన్ని దర్శించమని ఉద్బోధిస్తున్న ఆధ్యాత్మిక శాస్త్రాలు మరోవైపు పవిత్ర క్షేత్రాలను విధిగా దర్శించమని మరి ఎందుకు విధిస్తున్నట్లు?
శాస్త్రాలే కాదు, మహాత్ముల ఆచరణ కూడా అలాగే ఉంది. మహర్షులు, దేవతలు కూడా తపస్సు కోసం పవిత్ర క్షేత్రాలకు వెళ్ళి నివసించినట్లు పురాణేతిహాసాలు చెబుతున్నాయి. పరమ అద్వైతాచార్యుడైన ఆదిశంకరులు, రామానుజ, మధ్వ, వల్లభ మొదలైన ఆచార్యులు పవిత్ర క్షేత్రాలను భక్తి శ్రద్ధలతో దర్శించారు. సదా అవధుల్లేని కృష్ణ భక్తి రససాగరంలో ఓలలాడుతూ సర్వత్రా దైవాన్ని దర్శించగలిగిన చైతన్య ప్రభువు మీరాబాయి, జ్ఞానేశ్వరు, నామదేవు, తుకారాము, రామకృష్ణ పరమహంస మొదలైన మహాత్ములు కూడా పండరి, బృందావనము, పూరి, కాశీ మొదలైన క్షేత్రాలను అత్యంత ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో దర్శించడం గమనార్హం. వీరందరూ తామున్న చోటనే ఉంటూ భగవంతుణ్ణి దర్శించలేక పవిత్ర క్షేత్రాలను దర్శించారని ఎవరైనా అనుకుంటే అంతకన్నా అజ్ఞానం ఇంకొకటి ఏమైనా ఉంటుందా? పవిత్ర క్షేత్ర దర్శనం ఆ మహాత్ములు తాము స్వయంగా చేయడమేగాక సాధకులు నియమంగా తరచూ దర్శించాలని కూడా ప్రబోధించారు. జ్ఞానేశ్వర్ మహారాజ్ నామదేవుల్చే స్థాపించబడి ఏకనాథ్, తుకారాముల వంటి మహాత్ములచే ప్రవర్తిల్లజేయబడిన వార్కరీ పంధాలో కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా పండరీ యాత్ర చేయటం నియమం. వార్కరీ అనే మరాఠీ పదానికి అర్థము యాత్రికుడు అని. యాత్ర చేయటం ఆ సాంప్రదాయంలో ఎంత ప్రధాన నియమమో ఆ సాంప్రదాయానికి పెద్ద పెద్ద వార్కరీ అనే పేరులోనే స్పష్టమవుతుంది. ఆ మహాత్ములు విధించిన యాత్ర అటు బాహ్యమైనది, ఇటు అంతరమైనది కూడా. ఆ యాత్ర యొక్క గమ్యము పండరీలో విఠల్ని దర్శించి ఆ దర్శన ప్రభావం వల్ల సర్వత్రా సర్వజీవుల్లోనూ విఠల్ని దర్శించగలగటం. అయితే మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం మరొకటి ఉన్నది. ఆధ్యాత్మిక శాస్త్రాలు మహాత్ముల పవిత్ర క్షేత్రాలను దర్శించమని ఉద్బోధించడంలోని ప్రయోజనం అవి ఆత్మ సంయమనానికి, ఆత్మ సాక్షాత్కారానికి దోహదకారులనే తప్ప చేసిన పాపాలను కడిగేసుకోవడానికో పుణ్యాన్ని మూట కట్టుకోవడానికో కాదు.
ఆత్మ సాక్షాత్కారానికి దోహదకారులు తప్ప చేసిన పాపాలను కడిగేసుకోవడానికో తీర్థాటన పుణ్యాన్ని మూటకట్టుకోవడానికో కాదు. మనకు పురాణ ఇతిహాసాలలో తీర్థాటన మహిమను వర్ణిస్తూ అవి పాప పరిహారార్థము, పుణ్య సముపార్జనార్థమని చెప్పే శ్లోకాలు. పైన చెప్పిన యోగ సాధన లక్ష్యాన్ని సర్వజనాకర్షణం చేయటానికి తరువాతి కాలంలో పురోహిత వర్గాలు చేర్చిన ప్రక్షిప్తాలే. అందుచేతనే పాపకార్యాలు దుర్మార్గాలు విరివిగా చేస్తూ ఆ దోషం తీర్థాటనతో పోగొట్టుకోవచ్చనే మూఢ విశ్వాసాన్ని ఇంతకు ముందు పేర్కొన్న మహాత్ములందరూ నిష్కర్షగా ఖండించారు. అంతేకాదు, ఇలాంటి దురాశను తూర్పారబడుతూ దేవీ భాగవతం ఇలా అంటున్నది: ఎవరైతే తమ హృదయాన్ని పవిత్రంగా ఉంచుకుంటారో వారే పవిత్ర క్షేత్రాలు దర్శించటం వల్ల ఫలితం పొందుతారు. ఇతరులు పవిత్ర క్షేత్రాలకు యాత్ర చేయటమే అంతే పాపం అని దేవీ భాగవతంలో మనకి అందించారు. జాగ్రత్తగా పరిశీలిస్తే అన్ని పవిత్ర క్షేత్రాలు మూలంలో మహర్షుల, మహాత్ముల తపోభూములు, వారి సమాధి స్థానాలుగా ఉండి కాలగతిలో వాటి మూల రూపం మరుగునపడి ఆ స్థానే వివిధ క్షేత్ర పురాణాలు, క్షేత్ర మహత్యాలు పుట్టుకొచ్చాయని అర్థమవుతుంది. హిమాలయాలు, గంగా మొదలైన సకల తీర్థక్షేత్రాల మహత్యానికి మూలం మహాత్ముల తపశ్శక్తేనని శాస్త్రాలు ఉద్ఘోషిస్తున్నాయి. ఈ దృష్ట్యా చూస్తే మన హృదయం ఈ దృష్ట్యా చూస్తే పైన పేర్కొన్న పరిపూర్ణ సద్గురుమూర్తులు ఎందుకు పవిత్ర క్షేత్రాలను దర్శించేవారో మరి కొంచెం బోధపడుతుంది. మహాత్ములు పవిత్ర క్షేత్రాలను, తీర్థాలను ఇంకా ఇంకా పవిత్రం చేయటానికి దర్శిస్తే సాధకులు తమ సాధనలో భాగంగా మనస్సును వివిధ వికల్పాల నుంచి దూరం చేసుకుని తమ గమ్యాన్ని సులభంగా త్వరితగతిన సాధించుకునేందుకు సందర్శించాలి. మనం నివసించే చోటను కూర్చుని జప ధ్యానాలు చేయడం కన్నా తపోక్షేత్రాలలో కూర్చుని సాధన చేయడం ఎన్నో రెట్లు సులభతరం. మహాత్ముల తపో ప్రభావంతో నిండిన నిండి నిబిడీకృతమయ్యున్న ఆ ప్రదేశాలలోనికి అడుగిడగానే మనస్సు అప్రయత్నంగా ధ్యానస్థితమవుతుంది. సాధన అనే పడవలో ప్రపంచమనే ప్రవాహానికి మనస్సుతో తెడ్లు వేసుకుంటూ ఎదురుగా సాగడం వంటిది మనం ఉన్న చోటనే ఉంటూ సాధన చేసుకోవటం. మనం పయనించవలసిన దిక్కుకు బలంగా వీస్తున్న గాలివాటుకు తెరచాపనెత్తి నిశ్చింతగా సునాయాసంగా సాగిపోవటం వంటిది తపోక్షేత్రాల్లోనూ మహాత్ముల సన్నిధుల్లోనూ చేసే సాధన. ఎవరిలోనైనా బలమైన సంకల్పాలు భావాలు కలిగినప్పుడు ఆ మనోభావాల ప్రభావం ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయినా ఆ ప్రదేశంలో ముద్రించకపోతుందని, ఆ ప్రదేశంలో అడుగిడిగిన ఇతరుల మనస్సులను తదనుగుణంగా ప్రభావితం చేస్తుందని ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో ఒక శాఖగా పరిగణించబడే సైకోట్రానిక్స్ పరిశోధనల్లో కూడా సశాస్త్రీయంగా గుర్తించబడిందని చెప్తారు. కొద్దో గొప్పో జపధ్యాన అనుష్ఠానాల్లో అభ్యాసమున్న సాధకులెవరైనా కూడా ఈ ప్రభావాన్ని ఇట్టే గుర్తించగలరు. అయితే సమర్థుడైన గురువు యొక్క ప్రత్యక్ష మార్గదర్శకత్వం లేనప్పుడు సాధకుడు తన సాధనా మార్గానికి అనుకూలమైన తపోక్షేత్రాన్ని జాగ్రత్తగా వివేకంతో ఎన్నుకోవాలి. ఒక్కో తపోక్షేత్రానికి ఒక్కో రకమైన ప్రభావం ఉంటుంది. తన సాధనా మార్గానికి హృదయగత సంస్కారానికి భిన్నమైన ప్రభావం కలిగిన తపోక్షేత్రాలలో సాధన చేయటం సాధనకు దోహదకారి కాకపోగా ఒక్కోసారి హానికరం కూడా కాగలదు. ఈ సూత్రాన్ని ఆధారం చేసుకుని సాధనా సాఫల్యానికి మరో సాధనా రహస్యాన్ని మహాత్ములు బోధించారు. అదేమంటే, లక్ష్యశుద్ధి గల సామాన్య సాధకులు సాధ్యమైనంత తరచూ తమ తమ సద్గురు స్థానాలను సందర్శించాలని, తీవ్ర సాధనకు అంకితమైన సాధకులు ఆ గురుస్థానాలన్నీ ఆశ్రయించుకుని నివసించాలని అలా బోధించడమే కాదు, ఎందరో మహాత్ములు అలా ఆచరించారు కూడా. ఇటీవలి కాలంలో దీనికి చక్కని ఉదాహరణ భగవాన్ శ్రీ రమణ మహర్షి. హృదయ కుహర మధ్యంలో కేవలం నేను అన్న అహం స్ఫురణ రూపంలో ప్రకాశిస్తున్న ఆత్మతత్వాన్ని శోధించి దర్శించమని ఉద్బోధించిన భగవాన్ రమణులకు అరుణాచలంపై ఉన్న అవ్యాజమైన భక్తి ప్రేమానురాగాలు భక్తులను ఒక్కోసారి ఆశ్చర్యపరిచేవి.
మదురైలోని తమ ఇంటిలో ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత కూడా ఆయన అరుణాచలేశ్వరిని దర్శించడానికే తపిస్తూ అరుణాచలానికి పరుగున చేరి తమ జీవిత పర్యంతం అక్కడే ఉండిపోయారు. అరుణాచలేశ్వరుడే తమ గురువని చెప్పేవారు భగవాన్. ఈ దృష్ట్యా అరుణాచలం ఆయన గురుస్థానము. శుష్కమైన మెట్ట వేదాంతాన్ని తలకెక్కించుకున్న కొందరికి మధురైలో లేనిది అరుణాచలంలో ఏముంటుందని భగవాన్ అలా పరిగెత్తారో అని అనిపించక మానదు. ఒకసారి ఒక భక్తుడు, భగవాన్ మీ దివ్యశక్తే కదా అసంఖ్యాక భక్తులను దేశ దేశాల నుంచి ఇక్కడికి ఆకర్షిస్తున్నది అంటే, వెంటనే భగవాన్ ఆ మాటను ఖండిస్తూ, మరి భగవాన్ను ఇక్కడికి ఆకర్షించిన శక్తి ఏమిటో ఆ దివ్యశక్తే, ఆ అరుణాచలేశ్వరుడే అందరినీ ఇక్కడకు ఆకర్షిస్తున్నది అన్నారు. భగవాన్ కేవలం వినమ్రత కోసం అన్న మాట కాదది. ఆ మాటలోని మర్మం బోధపడితే సాధనాతత్వంలోని ఒక గొప్ప రహస్యము మన హృదయాలలో ఆవిష్కరించబడుతుంది. అంతేకాదు, శ్రీ సాయిబాబా షిరిడీలో స్థిరపడడంలో కూడా పరమార్థం, తద్వారాగా బాబా మనకు అందించిన ఆదర్శం అవగతమవుతుంది. ఈనాడు లక్షలాది మంది భక్తులు షిరిడీకి ఆకర్షిస్తున్నది శ్రీ సాయి దివ్యశక్తే. కానీ శ్రీ సాయిని షిరిడీకి ఆకర్షించిన శక్తి ఏది? దానికి బాబాయే సమాధానమిచ్చారు. షిరిడి తన గురుస్థానమని, అక్కడ తన గురువు సమాధి ఉన్నదని, కనుకనే తాము షిరిడీని తమ నివాస స్థానంగా చేసుకున్నామని, అన్యత్వానికి అతీతుడై సర్వత్రా తానే ఉన్నానని నిదర్శనాపూర్వకంగా బోధించిన శ్రీ సాయినాథుడే తమ గురుస్థానాన్ని అలక్ష్యం చేయక శ్రద్ధతో ఆశ్రయించినప్పుడు అనన్య భావంతో కొట్టుమిట్టాడే మనం సాయి సర్వత్రా ఉన్నాడు కదా, షిరిడీకి పోవలసిన పనేమి అని అనటం కేవలం హాస్యాస్పదం. సామాన్యంగా ఇటువంటి మాటలు షిరిడీ ప్రయాణానికి డబ్బు, శ్రమ, కాలం ఖర్చు అవుతుందనే లుబ్ధత్వాన్ని, ఆ కొద్ది కాలం కూడా ప్రాపంచిక వ్యవహారాలు పెట్టలేని మనో దౌర్బల్యాన్ని కప్పిపుచ్చుకొని సమర్థించుకునేందుకు వేసుకునే మేలి ముసుగులు మాత్రమే. అందుకే పరమ అద్వైతాచార్యుడైన ఆదిశంకరులు కూడా భావనలో సదా అద్వైతాన్ని అనుష్ఠించు, కానీ క్రియలో మాత్రం అద్వైతం చూపకు అని ఆదేశిస్తూ, ముల్లోకాల్లో ఎక్కడైనా అద్వైతం పాటించు, కానీ గురువు విషయంలో మాత్రం ఏ పరిస్థితుల్లోనూ అద్వైతం చూపకు.
అని హెచ్చరించారు. సాయి భక్తులకు శ్రీ సాయినాథుడే సద్గురువు. అంతటా అన్ని జీవుల్లోనూ సర్వత్రా ఉన్నది శ్రీ సాయియేనని దర్శించడం సాయి భక్తుల పరమలక్ష్యమైన ఆ సత్యాన్ని మనకు చాటింది షిరిడీలో సంచరించిన శ్రీ సాయి రూపమేననే సత్యాన్ని మనం మరువరాదు. అందుకే ఎవరైనా సాయిబాబా అంటే ఈ 3.5 మూరల దేహం మాత్రమేనని భావిస్తే వారసలు నన్ను చూడనట్లే అని చెప్పిన బాబానే ఎవరైతే భక్తితో ఈ మసీదులో అడుగు పెడతారో వారి కర్మ నశించినట్లేనని, తాము సమాధి నుంచే తమ అవతార కార్యాన్ని నిర్వహిస్తామని, నా మట్టి మాట్లాడుతుంది, సమాధి సమాధానమిస్తుంది అని కూడా చెప్పారు. ఎందరో భక్తులకు వారు షిరిడీలో ఉన్నంత వరకు వారికి ఎటువంటి ఆపద కలగదని నిదర్శనాపూర్వకంగా తెలియచేశారు. మరెందరో భక్తులను ప్రత్యక్షంగానూ స్వప్న దర్శనాల ద్వారాను తమ మనోవాంఛల సాఫల్యానికి కేవలం షిరిడీ దర్శించమని ఆదేశించారు. యోగాభ్యాస తత్పరుడైన శ్రీ ఉపాసని మహారాజ్ తన యోగ సాధనలో కలిగిన ఆటంకాలను అధిగమించలేక ఎందరో యోగులను మహాత్ములను దర్శిస్తూ చివరకు షిరిడీ చేరి బాబాను ఆశ్రయించాడు. అప్పుడు శ్రీ సాయి ఆయనకు విధించిన సాధన షిరిడీలో 4 ఏళ్లు ఉండమని. మరి ఆ 4 ఏళ్లు షిరిడీలో తానేం సాధన చేయాలని శ్రీ ఉపాసని అడిగినప్పుడు, భోజనం చేసి ఊరక కూర్చో చాలు, చేయవలసిందంతా నేనే చేస్తాను అన్నారు బాబా. అంటే లక్ష్యశుద్ధితో ఊరక షిరిడీలో గడపడమే ఒక మహత్తర ఆధ్యాత్మిక సాధనగా బాబా విధించారన్నమాట. షిరిడీలో ఎక్కడ కొన్నా అది తన స్వహస్తాలతో ఇచ్చిన ప్రసాదమని, ఎవరైతే గురుస్థాన ప్రాంగణాన్ని ప్రతి గురు శుక్రవారాలు చిమ్మి శుభ్రం చేసి ధూపం వేస్తారో వారిని దైవం అనుగ్రహిస్తాడని కూడా చెప్పారు. ఇవన్నీ షిరిడి క్షేత్రానికి బాబా ఎంతటి ప్రాముఖ్యాన్నిచ్చారో తెలియచేస్తున్నాయి. ఈనాటికి షిరిడి దర్శించిన అసంఖ్యాక భక్తులకు శ్రీ సాయి అద్భుత సన్నిధి అనుభవమవుతూనే ఉంది. షిరిడి దర్శించకముందు ఆ తర్వాతకు తమ జీవిత గమనంలో ఎంతో మార్పు కొట్టొచ్చినట్లు కనిపిస్తుండటం ఎందరో భక్తుల అనుభవం.
ముళ్ళును ముళ్ళుతో తీసినట్టు మనలోని అన్యత్వ భావాన్ని పోగొట్టుకోవాలంటే, బాబా మాటల్లో ఆయనకు మనకు ఉన్న అడ్డుగోడను పడగొట్టాలంటే ఈ అన్యత్వంలో భాగమైన శ్రీ సాయి రూపం, సన్నిధి, షిరిడీ ప్రభావం మొదలైన సాధనాలను ఆశ్రయించక తప్పదు. తృప్తిని, శాంతిని, సంతోషాన్ని, నమ్మకాన్ని, నిశ్చింతను మాటలలో వివరించలేని విధంగా మనకు అనుభవమయ్యేలా చేసేవారే సద్గురువు. ఆ సద్గురువు పట్ల మనకున్న ప్రేమను వ్యక్తం చేయడానికి చేసే ప్రతి పని పూజే అన్నారు శ్రీ బాబూజీ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.